లాస్ట్ టూ అవర్స్గా ఇంటర్నెట్ మొత్తం ఈ hundred K U S D on H one B applications అన్న న్యూస్ మారు మోగిపోతుంది. So let's break it down. మనకు అర్థమైంది ఏంటి, మనం ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలంటే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. So hi everyone, welcome back to our page Valasadaari. So ఈ హండ్రెడ్ కే ఫీజు ఎవరికి అప్లికబుల్, ఎవరికి అప్లికబుల్ కాదు? ఫస్ట్ థింగ్ is, ఇది అందరూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అనుకుంటున్నారు. కాదు, this is not an executive order, this is an proclamation. So ఇంటర్నెట్లో నొక్కి చూడండి, రెండింటికి డిఫరెన్స్ ఉంది. And second one is, this impacts all H one B types, renewals కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ప్రతిదీ. But there is little clause here. వాళ్ళు ప్రొక్లమేషన్లో ఏం మెన్షన్ చేశారంటే, whoever is coming into United States, this gonna be implemented on them from September twenty first. ఇవాళ నైన్టీన్త్, సో ఇంకా కపుల్ ఆఫ్ డేస్లో ఇది ఇంప్లిమెంట్ కూడా అయిపోద్ది on those whoever is coming into United States అని చెప్పి మెన్షన్ చేశారు. ఇదే అనమాట చాలా గ్రే ఏరియా, ఫుల్ క్లారిటీగా ఇవ్వలేదు. బట్ యాజ్ పర్ that, ఎవరైతే ఇంపాక్ట్ అవుతున్నారు అంటే, ఎవరైతే యూఎస్కి వస్తున్నారో వాళ్ళు ఇంపాక్ట్ అవుతున్నారు తప్పితే, but whoever is currently living in United States, currently ఇక్కడే ఉన్నారు, వాళ్ళకి ఇంప్లిమెంట్ అయిద్దా అంటే, నేను చూసిన లాయర్ వీడియోస్లో వాళ్ళు చెప్తుంది ఏంటి అంటే, ఎవరైతే కరెంట్లీ యూఎస్లో ఉంటున్నారో, లైక్ ఎఫ్ వన్ నుంచి హెచ్ వన్కి మారొచ్చు, or else any type of H one, like transfers, renewals, అవన్నీ ఎవరైతే ఇక్కడ ఉంటున్నారో వాళ్ళకి అప్లికబుల్ కాదు. ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి మాత్రమే applicable. Like I said before, there is a lot of grey area, unanswered questions, clear directions ఇంకా మనకి రావాల్సి ఉంది. నాకు తెలిసినంత వరకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. So just to be on safer side, ఎవరైతే ట్రావెల్ ప్లాన్స్ ఉన్నాయో వాళ్ళు పోస్ట్పోన్ చేసుకోవడానికి ట్రై చేయండి ఈ రూల్ క్లారిటీ వచ్చే వరకు. ఇంకోటి ఏంటంటే, ఎవరైతే ట్వంటీ ఫస్ట్ తర్వాత వద్దాం అనుకుంటున్నారు యూఎస్కి, you better prepone your travel. Twenty eighth కల్లా యూఎస్లో ఉండేలా చూసుకోండి. సో ఈ న్యూ రూల్ మీకు అప్లికబుల్ అవ్వకుండా ఉంటుంది. Hope this help. Share with friends and family. Thank you.